Subscribe to my channel. And also press this bell icon.
ఎన్నికల యుద్ధానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉంది అని చెప్పి మా ఎన్నికల ప్రచారాన్ని అందరికంటే ముందుగా ఎంతో సంతోషంగా ప్రారంభించినాం. ఇది మూడవ రోజు మా ప్రచారం. మొదటి రోజు సాంప్రదాయబద్ధంగా శివపార్వతులకు పూజ చేసి అమ్మవారిశాలలో అమ్మవారి ఆశీస్సులు తీసుకొని కార్యకర్తల, నాయకుల, శ్రేయోభిలాషుల సమక్షంలో దాదాపు పది పదహైదు వేల మంది కార్యకర్తల నడుమ లాంఛనంగా ప్రారంభించినాం ప్రచారాన్ని. ఆ పిమ్మట ఒకటో వార్డులో నిన్న తిరిగినాం బొల్లవరం. విశేషమైనటువంటి స్పందన, అద్భుతమైనటువంటి ప్రజా ఆదరణ ప్రత్యక్షంగా మేము చూడగలిగినాం. ఈరోజు రెండవ వార్డులోకి వచ్చినాం. భూమిని, వివాదాస్పదమైన భూమిని న్యాయం లేని వాని దగ్గర నుంచి ఒక్క రూపాయి విలువ చేసే వస్తువును పది పైసలు కొన్నారు. నేను అడుగుతానా వరదాడిని, రూపాయి చేసిన వస్తువును పది పైసలకు నీకు ఇచ్చినారంటే అది న్యాయమా అన్యాయమా? నువ్వు ఒక రాజకీయ నాయకుడి ఉండి వివాదాస్పదమైన భూమిని కొనొచ్చునా? అది కూడా అన్యాయం వైపు నుండేవాడిని కొనొచ్చునా? కొన్నావు, అన్యాయమైన వైపు ఉండే కొన్నావు. కొని న్యాయం ఉండేది బ్రాహ్మణోత్తముని దగ్గర పట్టాదారుడు, ఆ బ్రాహ్మణునితో రాజీ చేసుకునే ప్రయత్నం చేసుకున్నావు. నేను రాజీ పడను, కోర్టు ద్వారానే చూసుకుంటా అని చెప్పి చెప్పినాడు. పెట్రోల్ పోసి చంపేసినావు, కాల్చి. సజీవ దహనం, సజీవ దహనం, బ్రాహ్మణుని సజీవ దహనం ఆస్తి కోసం నువ్వు కేసు పెట్టినారు. కేసులో ముద్దాయిలు కాదు నీ వాళ్ళు, నీ మనుషులు కేసులో ముద్దాయిలు కాదా? నీ కొడుకు ప్రధానమైన ముద్దాయి కావాలా? ఆ రోజు నీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నీ కొడుకును ముద్దాయిగా తప్పించుకోగలిగినావు. బచ్చల పుల్లయ్య కుమారుని ముద్దాయిగా తప్పించినావు. మిగతా వాళ్ళను అనామకులు నువ్వు కేసులో ముద్దాయిలు చేసినావు. ఆ స్థలం ఉండేది విజయవాడలో. దాని విలువ ఈ పొద్దు రెండు వందల కోట్ల రూపాయలు, రెండు వందల కోట్ల రూపాయలు. వివాదాస్పదమైన న్యాయం లేని వ్యక్తి దగ్గర నుంచి రూపాయి వస్తువును పది పైసలు కొని ఆ న్యాయం ఉండేవాడు బ్రాహ్మణుడు మీ మాట వినలేదని చెప్పి పెట్రోల్ పోసి సజీవ దహనం చేసి చంపి కేసులో ముద్దాయిలయ్యి రెండు వందల కోట్ల ఆస్తిని మీరు భాగాలు పంచుకొని ఇంకా నీ నోటికి మంచి మాటలు వస్తున్నాయా, న్యాయమైన మాటలు? నువ్వు నీతిపరునివే, నీకు నీతి ఉందే?
నీ బుద్ధి పుట్టేంత మాట్లాడు, పుట్టశండు మాదిరి నా పరిస్థితి. ఎంత కొడితే అంత పైకి లేచంటాది. నువ్వు అధర్మ పక్షానుండావు, నేను ధర్మ పక్షానుండా. నీ వైపు న్యాయం లేదు, నా వైపు న్యాయం ఉంది. నా వైపు ప్రజాభిమానం ఉంది, భగవంతుని ఆశీస్సులున్నాయి, కార్యకర్తల బలం ఉంది. నా ఒంటిలో శక్తి ఉన్నంత వరకు, నా శ్వాస ఉన్నంత వరకు, నీకు రాజకీయ సమాధి కట్టేంత వరకు వదిలే ప్రసక్తి లేదు. నేను రాజకీయ సమాధి నీకు కట్టేంత వరకు వదలను నేను. నా సర్వం, నా ధనము, మానము, ప్రాణం మూడు పోయినా పర్వాలే, నీకు మాత్రం రాజకీయ సమాధి కట్టి తిత్తా. కారణం, నీ అంత దుర్మార్గుడే లేడు, నీ అంత అబద్ధాలోడే లేడు, నీ అంత పదవీ వ్యామోహముడే లేడు. ఇన్ని సంవత్సరాలు నీ వయసును గౌరవించిన పెద్దవానివని చెప్పి నీలో రాగి గింజంతా కూడా మార్పు లేదు. నీ ప్రవర్తనలో ఒక్క రాగిన పైస కూడా మార్పు లేదు. నీకు టిక్కెట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా నేను. ఎవరికి రాకూడదు, నీకే రావాలా టిక్కెట్.